చికెన్ గ్రేవీ కర్రీ అండి. ఈ విధంగా మనం గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే గ్రేవీ కోసమైనా సరే మనం చికెన్ తింటామండి, అంత బాగుంటుంది. స్టవ్ మీద మనం బౌల్ పెట్టుకొని అందులోకి మూడు గెరిటెల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా వేసి జస్ట్ 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ మనం ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకొని జస్ట్ 1 మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకోవడం వల్ల చికెన్కి మంచి టేస్ట్ అనేది అయితే వస్తుంది. నెక్స్ట్ మనం టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే టమాటా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేదాకా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల నిజంగా చికెన్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ అయితే ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ మనం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా ఉప్పు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. మీరైతే చికెన్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తారో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మనం చికెన్ అయితే ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసి 5-10 మినిట్స్ అయితే మనం దీన్ని బాగా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మనమైతే కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మూత తీసి చూసినట్లయితే ఈ విధంగా చికెన్ అనేది బాగా ఉడుకుతుందండి. ఒకసారి మనం ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి జస్ట్ ఒక 5-10 మినిట్స్ అండి. ఈ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయే వరకు అయితే మనం చికెన్ని ఉడికించుకోవాలండి. ఈ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోయినాయి. చూసారు కదా, చికెన్ అయితే ఈ విధంగా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే మనం ఇందులోకి కారం అయితే మన స్పైస్కి తగ్గట్టు అయితే మనం యాడ్ చేసుకోవాలండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ అయితే కారం యాడ్ చేశానండి. ఈ కారం నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం అండి, బయట నేను తెచ్చిన కారం అయితే కాదు. నాన్ వెజ్లోకి మనం ఇంట్లో చేసుకున్న కారం అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో బయట కొనే కారం అయితే అంత టేస్ట్ అయితే అనిపించదండి. నేనైతే ఎప్పుడు నాన్ వెజ్ చేసినా తప్పకుండా ఇంట్లో కారంతోనే ఇలా ప్రిపేర్ చేస్తానండి. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసి ఆయిల్లో ఇలా కారం వేసిన తర్వాత ఉడికించాలండి. చూసారు కదా, ఇలా మనం మూత తీసి చూసినప్పుడైతే చికెన్ అనేది ఆయిల్లో ఎలా ఫ్రై అవుతుందో. ఇప్పుడు మనం ఇందులోకైతే ఈ చికెన్ పీసెస్ మునిగే వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ చికెన్ పీసెస్ మునిగే వరకు అయితే వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే మనం బాగా కలుపుకోవాలండి. మనం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ అయితే మనం ఈ చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలండి. ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనేది ఇలా ఉడుకుతున్నప్పుడు మనమైతే ఇందులోకి ఒక మసాలా పేస్ట్ని అయితే నేను ప్రిపేర్ చేశానండి. అందులోకి నేను ఏమేమి వాడానో ఇప్పుడైతే నేను మీకు చెప్తాను. నేనైతే మసాలా గ్రేవీ కోసం చెక్క, లవంగ, ఇలాచి, అల్లం, చిన్నులపాయలు, అలాగే కొబ్బరి, గసగసాలు, బాదం పప్పు, జీడిపప్పు నేనైతే ఈ విధంగా మిక్సీ చేసుకొని పేస్ట్ వేసుకున్నానండి. ఈ విధంగా పేస్ట్ వేసుకోవడం వల్ల నిజంగా కర్రీకి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. గ్రేవీ అంత బాగుంటుంది ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల. ఇదైతే మనం bagara rice, jeera rice, normal rice, అలాగే వెజ్ బిర్యానీ, చపాతీ, పూరి, రోటీ, బటర్ నాన్ ఎందులోకైనా సరే the best అని అయితే చెప్పచ్చండి. ఈ గ్రేవీ అనేది అంత బాగుంటుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని ఈ విధంగా అయితే ఉడికించుకోవాలండి. జస్ట్ 5-10 మినిట్స్ తర్వాత అయితే చూసారు కదా, ఈ విధంగా అయితే బాగా ఉడికిపోతుందండి. మనమైతే కొంచెం థిక్ గ్రేవీ కోసం జస్ట్ ఇంకొక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఇప్పుడైతే మూత తీసి చూసినట్లయితే గ్రేవీ అనేది ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ మనం గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. అంతే అండి, మన కర్రీ అయితే రెడీ.